గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళా మాధవి శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో మహిళా గ్రీవెన్స్ ను నిర్వహించారు. ఒక్కొక్కటిగా సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి భరోసా ఇచ్చారు. గడిచిన 4 వారాలుగా గ్రీవెన్స్ ను నిర్వహిస్తూ 100 ఫిర్యాదుల్ని పరిష్కరించినట్లు చెప్పారు. లీగల్ సమస్యల పరిష్కారం కోసం న్యాయవాదిని నియమించామన్నారు. మహిళల కళ్లల్లో ఆనందాన్ని నింపడమే గ్రీవెన్స్ ప్రధాన లక్ష్యమని చెప్పారు.
గ్రీవెన్స్ డే గురించి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళవారం. మరి ప్రత్యేకంగా మహిళల కోసమే ఓ గ్రీవియన్స్ డేని ఏర్పాటు చేసుకొని గడిచిన 3 వారాల నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉన్నాము. అనేక సమస్యలు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. సాధ్యమైనంత త్వరితగతిన వాటన్నిటినీ కూడా సాల్వ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇది 4వ వారంగా మేము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆడవాళ్ళందరూ కూడా నిస్సంకోచంగా నేనున్నాననే ఒక భరోసాతో ఇక్కడికి రావడం జరుగుతుంది. అటు అధికారుల దగ్గర కానివ్వండి, లేదంటే పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఎక్కడైనా వాళ్ళకి న్యాయం జరగట్లేదు అని అనిపించిన క్రమంలో వాళ్ళు ఇక్కడికి స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడం జరుగుతుంది. మాకు కూడా అది ఫాస్ట్గా సొల్యూషన్ వచ్చేది అయితే వెంటనే ఇక్కడే మనము మహిళా ప్రాంగణం నుంచి విజయలక్ష్మి గారు లాయర్ గారిని మనం ఒక 1 అవర్ ఇక్కడ కేటాయించాల్సిందిగా రిక్వెస్ట్ చేసినప్పుడు ఆవిడ సహృదయంతో రావడం జరిగింది. అదేవిధంగా మనకి మహిళా పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఎస్ఐ గారిని కూడా రమ్మన్నప్పుడు ఆవిడ కూడా ఒక 1 అవర్ మనకి ఇక్కడ కేటాయించడం జరిగింది. తత్సంబంధిత ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా వాళ్ళకి ఎండోర్స్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా వాటికి సొల్యూషన్స్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సమస్య అయినా కూడా ఈరోజు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నప్పుడు చాలా చక్కగా సవివరంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు సమస్య కూడా వాళ్ళు ఈజీగా తీసుకొని దాన్ని అర్థం చేసుకొని ముందుకు ఎలా వెళ్ళాలో ఒక అవగాహనతో కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఇంకా స్కీములు సరిగ్గా రాని వాళ్ళు, ఇంకా వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోలేదు అని చెప్పి ఫీల్ అవుతున్న వాళ్ళు, వీళ్ళు కూడా మన దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. ఓవరాల్గా అప్పుడు తీసుకున్నప్పుడు కొత్త పెన్షన్స్ కానివ్వండి, లేదంటే ఈ రేషన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇవి కాక వాళ్ళు స్థానికంగా ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, మనకి చిట్టీలు ఇచ్చి అప్పులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు, లేదంటే మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు, ఈవ్ టీజింగ్ ఇలాంటివి అనేక సమస్యలతో వస్తున్నారు. అవి కూడా అప్పటికప్పుడే సొల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంక స్థానికంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్న మంచినీటి సమస్యలు కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఇలాంటి ఇతరత్ర సమస్యలు అన్నీ కూడా మా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే 1-2 రోజుల్లో పరిష్కారం అయ్యే వాటికి మినహాయించి అప్పటికప్పుడే పరిష్కారం అయ్యే మాత్రం ఎండార్స్ చేసి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా మంగళవారం జరుగుతున్న ఈ మహిళలకు ప్రత్యేకమైన గ్రీవియన్స్ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. మహిళలందరూ వచ్చి దీన్ని సద్వినియోగపరచుకుంటున్నందుకు నాకు కూడా చాలా సంతృప్తిగా ఉందని చెప్పాలి.
మేడం, ఇప్పటి
వారంగా ఉందండి. మనకి ఈ 4 వారాల్లో దగ్గర దగ్గర 100 సమస్యల దాకా మనకి రావడం జరిగింది. ఏవైనా కానివ్వండి, అది డివిజన్లో కావచ్చు, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కావచ్చు, ఎనీ ఇష్యూ మనం తీసుకున్నప్పుడు ఒక 100 దాకా కూడా మనకి సమస్యలు రావడం జరిగింది. ఇందాక ఏదైతే రేషన్లో రేషన్ కార్డ్స్ స్ప్లిట్టింగ్ ఆప్షన్స్, లేదంటే తల్లికి వందనం పడలేదనో, కొత్త పెన్షన్స్ రాలేదనో, ఇలాంటి సమస్యల్ని మినహాయిస్తే మిగతా అన్ని సమస్యలకు కూడా వెంటనే ఫాస్ట్ ట్రాక్ సొల్యూషన్ లాగా మేము అందించడం జరిగింది. ఇంకా కొన్ని మనకి ఒక రోడ్లు బాగాలేదు మాకు, లేదంటే డ్రైనేజీలు ఇంకా వేయలేదు అనే ఇలాంటి సమస్యలకైతే ఇప్పటికే కాస్త ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాము. వాటికి కాస్త టైం పట్టే పరిస్థితి ఉంది కాబట్టి ఏదేమైనా అబౌవ్ 60 ప్రాబ్లమ్స్ అనేది మేము క్లియర్ చేయగలిగామని చాలా సంతృప్తిగా చెప్పచ్చు. అండ్ పాస్ట్ వీక్లో ఏదైతే గత వారంలో వచ్చిన సమస్యలు ఈ వారంలో కల్లా పూర్తి చేయాలి అనే ఒక సంకల్పంతో పార్టీ ఆఫీస్ మొత్తం కూడా వర్క్ చేస్తూ ఉంది. అయిన వెంటనే ఆ సొల్యూషన్ వచ్చిన వెంటనే సదరు వ్యక్తికి మేము వాళ్ళ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మరి మీది ఇది చేయడం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. కొన్ని తీరని సమస్యలు ఉంటాయి, ఎందుకంటే అన్నీ మనం వచ్చిన 100కి 100 మనం చేయలేని పరిస్థితి ఉంటుంది. చేయగలిగిన మేరకు అన్ని సమస్యల్ని కూడా పరిష్కరించి వాళ్ళకి మళ్ళీ అది వెంటనే చెప్పడం కూడా వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ సమస్య ఏదైనా చెప్పుకుంటే జరుగుతుంది అనే ఒక భరోసా ఆడవాళ్ళకి కలగడం అనేది నిజంగా నాకు చాలా చాలా సంతృప్తికరంగా ఉందండి. అన్నట్లుగా ఉన్నత అధికారుల నిర్లక్ష్య ధోరణి చాలా చాలా కనపడుతుంది. దానికోసమే పోరాడడం అనేది అదొక నిరంతర ప్రక్రియలాగా అయిపోయింది మాకు కూడా. ఈరోజు చాలా గట్టిగా మాట్లాడి అప్పటికప్పుడు నుంచొని చేయిస్తున్న పరిస్థితి ఉంది. మళ్ళీ యథామామూలు తదా లాగా అది కంటిన్యూ అయిపోతూ ఉంది. దీని మీద ఒక రివ్యూ ఏర్పాటు చేసి స్ట్రిక్ట్గా కూడా అధికారులందరికీ కూడా దిశానిర్దేశం చేయాలి అని చెప్పి మేము ముందునే ఆలోచిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో అంటే ఇప్పటికే ప్రతి డిపార్ట్మెంట్కి ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అందులో కంప్లీట్గా స్ట్రీమ్ లైన్ చేయాలి, ఎక్కడెక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, అసంతృప్తిగా ఉంది అన్న దాని మీద ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నాము. సాధ్యమైనంత మేరకు చాలా ఫాస్ట్గా వీటి మీద సొల్యూషన్ తీసుకొస్తామండి.
Madam, ration.